ఓం శ్రీమాత జై భవాని ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డులోని స్వయంభుగా వెలిసిన శ్రీ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి నేత్ర పూజ అమ్మవారి మొదటి ప్రత్యేక అభిషేక పూజ మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది మొదటి పూజలో చైర్మన్ నాయన మల్లిబాబు దంపతులు అబ్బాయి నాయన రమేష్ దంపతులు ధర్మకర్త బత్తి మంగరాజు దంపతులు ధర్మకర్తలు కంటిపిల్లి వరలక్ష్మి యాల రమణమ్మ సారిపల్లి వెంకటలక్ష్మి దంపతులు మరియు గాయత్రి విద్యాలయాల అధినేత కొనతాల శ్రీనివాస్ దంపతులు పాల్గొన్నారు అమ్మవారికి నివేదించిన ప్రసాదాన్ని భక్తులకు కార్పొరేటర్ చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది పెద్ద సంఖ్యలో భక్తులు కూడా పాల్గొన్నారు.